Hi, welcome back to Joyful Joshnika. ఈ రెసిపీ ఏంటంటే పాలగుండతో palamunjulu. ఈ రెసిపీ సమ్మర్ స్పెషల్ అని చెప్పొచ్చు. వీటిని చాలా ఈజీగా చేసుకోవచ్చు. వీటిని పాలగుండ అంటారు. ఇది ఒడిస్సాలో దొరుకుతుంది. మా శ్రీకాకుళం వాళ్ళకైతే ఈ రెసిపీ తెలుసు, కానీ చాలామందికి ఈ రెసిపీ ఎలా తయారు చేసుకుంటారో తెలీదు. వీటి కోసం వన్ గ్లాస్ పాలగుండను తీసుకొని అందులో వన్ గ్లాస్ వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఇది ఫైవ్ మినిట్స్లో నానిపోతుందండి. పాలగుండ మొత్తం వాటర్లో ఇలా కరిగిపోతుంది. కరిగిన తర్వాత మనం ఒక స్టెయినర్ తీసుకొని ఇలా వడకట్టుకోవాలి. ఎందుకంటే ఇందులో చిన్న డస్ట్ ఉన్నా పోతుంది. చూడండి, ఇక్కడ ఎంత డస్ట్ వచ్చిందో. ఇలా వడకట్టుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని అందులో టూ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొద్దిగా వేడెక్కిన తర్వాత అందులోకి మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కొబ్బరిని, చిన్నగా కట్ చేసుకున్న జీడిపప్పు ముక్కల్ని వేసి వేయించుకోవాలి. కొబ్బరి ముక్కలు చిన్న సైజులో కట్ చేసుకుంటే తొందరగా వేగిపోతాయి. రెండు ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తరువాత ఇందులోకి రెండు గ్లాసుల పాలను పోసి మరిగించుకోవాలి. పాలు కొద్దిగా వేడెక్కిన తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే పాలగుండను తీసుకున్నామో ఆ గ్లాస్తో మనం పంచదారని ఇందులో వేసుకోవాలి. పంచదార మొత్తం పాలలో కరిగేటట్టు ఇలా గరిటెతో తిప్పుకోవాలి. ఇలాంటి గరిటె ఎందుకు యూజ్ చేశానో మీకు లాస్ట్లో అర్థమవుతుంది. పాలు చూడండి, ఇలా మరుగుతున్న టైంలో మనం ముందుగా కరిగించి పెట్టుకున్న పాలగుండని ఇలా వేసుకుంటూ గరిటెతో తిప్పుకోవాలి. తరువాత ఇందులోకి ఫ్లేవర్ కోసం ఒక రెండు యాలక్కాయలను దంచి వేసుకోవాలి. మనకి కావలసిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు గరిటెతో ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలపడం వల్ల పాలగుండ మొత్తం పాలల్లో బాగా ఉడికి ఉండలు చుట్టకుండా చక్కగా మనకు కావలసిన కన్సిస్టెన్సీలో మనకు వస్తుంది. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం palamunjalu వేసుకోవడం కోసం ఒక వెడల్పుటి ప్లేట్ తీసుకొని అందులో ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. అప్పుడే palamunjulu ప్లేట్కి స్టిక్ అవ్వకుండా మనం తీసుకున్నప్పుడు ఈజీగా వచ్చేస్తాయి. మనం ప్రిపేర్ చేసుకున్న ముద్దని ఇలా గరిటెతో ఒక్కొక్కటిగా ప్లేట్లో వేసుకోవాలి. ఈ గరిటె ఎందుకు యూజ్ చేస్తున్నానో ఇప్పుడు తెలిసిందా? ఇది యూజ్ చేయడం వల్ల కరెక్ట్ షేప్ వస్తుంది.
palamunjulu వల్ల హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయండి. సమ్మర్లో మన బాడీ బాగా హీట్ చేస్తుంది. ఈ స్వీట్ చేసుకొని తింటే హీట్ తగ్గిపోతుంది. పిల్లలకి కూడా సమ్మర్లో బాగా వేడి చేస్తుంది. అలాంటప్పుడు మనం కూల్ చేయడానికి బార్లీ వాటర్ అలాంటివి ఇస్తే ఇష్టంగా తాగరు. ఇలా స్వీట్ చేసి పెడితే ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.